This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Panchayati Raj ఈఎన్సీగా పనిచేసిన అశోక్ కుమార్ గారు పదవీ విరమణ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో వాళ్ళ కూతురు శివాని గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ అమ్మ నాన్న గొప్పతనం ఏంటి, వాళ్ళ నుంచి ఏం స్ఫూర్తి తీసుకున్నారు అనేది ఇప్పుడు శివాని గారు ఉన్నారు, ఆమె మాటల్లో విందాం.
నా పేరు శివాని అండి. నేను అమెజాన్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా నాన్న పేరు అశోక్. తను ఇప్పుడు engineer in chief for Panchayat Raj. అమ్మ సురేఖ, హౌస్ వైఫ్ అండి. మా నాన్న గురించి చెప్పాలంటే చాలా ఉంది, బట్ తను very sincere and dedicated officer. తను ప్రొఫెషనల్గా ఎంత గ్రో అయినా సరే తను గవర్నమెంట్ అఫీషియల్ అని అనుకోరు, ఒక పీపుల్ సర్వెంట్ అని అనుకుంటారు. చాలా కమిట్మెంట్తో పనిచేస్తారు. ఏదన్నా టేకప్ చేస్తే అది కరెక్ట్గా కంప్లీట్గా అవ్వాలి అని ట్రై చేస్తారు. ఇంతగా సర్వీస్ చేయగలిగారు అంటే మా మమ్మీ సపోర్ట్ వల్లనే అని చెప్పుకోవాలి. He's very lucky to get a such supportive and understanding partner. నేను పర్సనలీ అయితే dedication, commitment to work and also how to be happy మాకు చెప్తూ ఉంటారు, స్ట్రెస్ తీసుకోకూడదు, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని. నేను అబ్జర్వ్ చేసినంత వరకు మా డాడీ చాలా practical and very knowledgeable engineer. He solves problems in his unique way. Great post and like service అయితే బాగా చేస్తారు అని అనుకున్నాను. Thankfully with God's grace E N C కూడా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది. I think మా డాడీ కూడా చాలా సాటిస్ఫై అవుతున్నారు, uh, ప్రజలకి సేవలు అందజేస్తున్నారు అని. I think this is like a pinnacle of his career and like very proud of. I wish him good health and good luck in whatever he wants to pursue next. Um, ఏది చేసినా we will support him. Daddy, have a very relaxed and peaceful career. I hope this change will won't be like a drastic change. చాలా స్మూత్గా అవ్వాలని కోరుకుంటున్నాను. I hope you won't miss work. Retirement శుభాకాంక్షలు.